ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో ముప్పైవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. చిరాదృశ్యాహంసై కథమపి సదా హంస సులభం నిరస్యంతి జాడ్యం నీతజడమద్యైక శరణం అదోష వ్యాసంగా సతతమపి దోషాప్తిమలినం పయోజం కామాక్ష్యాః పరిహసతి పాదాబ్జయుగళీ. కమలాల చుట్టూ హంసలు ఎప్పుడు తిరుగుతుంటాయి. అందుకే వాటి కమలాలు అందుబాటులో ఉంటాయి. హంసలకి అంటే పరమహంసలైన మునులకి ఎంతో కష్టంతో ఎంతో కాలానికి కానీ అమ్మవారి పాదకమలాలు అందుబాటులో లభించవు. కమలాలకి జడస్థితి నియంత్రణగా ఉంటుంది. అమ్మవారి పాదయుగుళి అంటే జంట జాడ్యాన్ని నిరసిస్తుంది, పోగొడుతుంది. కమలాల్లో చీకటి పడినప్పుడు ముడుచుకుపోవటం అనే దోషం ఉంది. అమ్మవారి పాదాలకు అలాంటి దోషం ఏదీ లేదు, ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. అందుకే నిజమైన కమలాల్ని అమ్మవారి పాదాల జంట పరిహసిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.